ఇవ్వండి, ఫైనల్గా అయితే అయిపోయినాయి చెక్కలు చేయటం. చూసుకోవచ్చు మీరు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము ఈ చెక్కలు చేస్తున్నాము. ఇవి ఎలా చేయాలో మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చూపిస్తా. చాలా సింపుల్ ఇది. అంటే ఉడకబెట్టేవి మగ్గుతో మగ్గు పోస్తే సరిపోతుంది. మీకు ఒక కిలోకి ఒక మగ్గు నీళ్ళు, అంటే ఎంత ముందు వేసిన దాంట్లోనే. కానీ ఇవే మూడు రకాలు చేయొచ్చు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతా, చూసుకోవచ్చు. ఇదన్నీ ఇట్లా నీళ్ళు వేడి బాగా కొంచెం వేడి కావాలి. అయిన తర్వాత దీంట్లో ఏం వేసుకోవాలో పదార్థాలు అవన్నీ చూపిస్తాను. ఇదిగోండి, దీంట్లో అయితే శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పు ఒకటి, మళ్ళా ఇవి పల్లీలు కూడా ఉంటే పల్లీలు కూడా కొంచెం వేసుకోవచ్చండి, ఇవి కూడా బాగుంటాయి. పల్లీలు ఉప్పు అంటే మీకు తగినంత తీసుకోవచ్చు. ఇది మామూలు పచ్చిమిర్చి అల్లం కొంచెం పేస్ట్ చేసినండి. పేస్ట్ అంటే మొత్తం పచ్చిమిర్చితో కూడా వేయచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ బాగా చేసి అది కలపవచ్చు కారం వేయకుండా. కాకపోతే మేము మాకు ఆర్డర్ ఇలా వచ్చింది, కొంచెం వేస్తున్నాం దీంట్లో. కరివేపాకు ఇవన్నీ దీంట్లో వేసుకోవాల్సింది ప్రస్తుతానికి. తర్వాత కారం, పొడి కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కూడా మీకు బాగా మిక్సీ బట్టి కొంచెం ఎక్కువ ఉంటే అది వేసుకోవచ్చు. దీంట్లో అయితే పచ్చిమిర్చి బాగా మిక్సీ వేసి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి వేసుకోవచ్చు. కాకపోతే ఈ పొడి కారం వేయకుండా మేము కావాలని మామూలుగా మాకు వచ్చిన ఆర్డర్ ప్రకారం మేము పొడి కారం వేస్తున్నాం. పచ్చిమిర్చి ఎక్కువ వద్దన్నారు, అందుకని ఈ కారం పొడి కారం వాడాల్సి వస్తుంది. మొత్తం అదే పొడి కారం పచ్చిమిర్చితోనే వేసుకోవచ్చు మీకు, ఇది అవసరం లేకుండా. మరిగేటప్పుడు కొట్టు వస్తుందండి. ఒక లైక్ అయితే కొట్టండి వీడియో నచ్చినట్లయితే.
ఇప్పుడు అంటే బాగా మరిగేదాకా పొయ్యి మీద కలపొద్దండి. ఇంతకుముందు చెప్పినట్లే పొయ్యి మీద కలిపితే మీకు జిగురు ఎక్కువ వస్తుంది, చాలా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దిబ్బినా కలుపుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది, తొందరగా ఎగుతుంది. ఇదండి బీపిండి అయితే, బీపిండి ఓన్లీ బీపిండి. నేనైతే దీంట్లో ఏం కలపట్లేదు. మొన్న వాళ్ళు కామెంట్ చేశారు ఏం పిండి వేశారని, ఆ రోజు నేను కొంచెం మర్చిపోయానండి. ఓన్లీ బీపిండి. ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని సింపుల్గా మీరు కట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని పని ఆడవాళ్ళు కొంచెం అటు కాల ఇటు కాల ఉంటుందండి మాకు, దానివల్ల కొంచెం కొన్ని కొన్ని మిస్టేక్ అవుతుంది, అప్పుడు మర్చిపోతాను చెప్పడంలో. ఇదిగోండి దిబ్బ ఇక్కడ పొయ్యి ఖాళీ ఉంది, ఇప్పుడు దానికి వేరేది పెట్టాలి. అట్లానే కొంచెం అలాంటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్ అవుతున్నాయి. ఇదన్నీ పిండి అయితే ఇట్లా కలుపుకోవాలా. ఇది వేడి పిండి, ఇది కూడా పొడి పిండితో కూడా చేయొచ్చండి. ఇంకో రకం ఈసారి చూపిస్తాను, అవి కూడా పొడి పిండితో అప్పాలంటారు అవి. ఇదన్నీ పిండి అయితే ఇట్లా పిసుకోవాలి. కాలుతుంటుంది బాగా, అయినా కొంచెం పిసుకాల్సిన తప్పదు ఇది వేడి మీద. ఇది వేడిగానే ఉంటుందండి పిండి అయితే. మీకు ఏం డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, కామెంట్లో నేను రిప్లై ఇస్తాను. ఇట్లా మరి మనం మెత్తగా విసుకుంటే కట్ చేయడానికి వస్తే మంచిగా కొత్తడానికి వస్తుంది. ఇవ్వండి, మేమైతే ఇంట్లో ఇలా చిన్న చిన్న ముద్దలు చేసి కట్ చేస్తున్నాం. మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. ఇట్లా పొడుగ్గా పాములా చేసి కట్ చేసుకోవాలండి సింపుల్గా, అంటే సైజు కరెక్ట్గా వస్తాయి. ఇదండి కటింగ్ అయితే ఇట్లా.
ఇవండి కటింగ్ అయితే ఇట్లా కరెక్ట్గా వస్తే పావు కిలోకి ఎంత రావాలో హాఫ్ కిలోకి ఎంత రావాలో అందాజు తెలిసిపోతాయి. ఇవన్నీ తింటున్న పల్లీలు అన్న కదండి, పల్లీలు కాదు పల్లీలు పప్పు. అంటే పల్లీలు వేపుకున్నాక నలిపి చేస్తే పప్పులు వచ్చాయి. ఆ పప్పులు వేసుకుంటే ఇవి ఇట్లా దీంట్లో ఇట్లా వస్తాయండి. ఇవి పిండి కొద్దిగా మెత్తగా ఉంది, అక్కడక్కడ ఇవి తగులుతున్నాయి, అందుకని ఇది కరెక్ట్ రావట్లేదండి. తగలని దగ్గర బాగానే వస్తున్నాయి. మరీ గట్టిగా ఉంటే సైడ్లు పగిలి ఇబ్బంది అవుతాయి అండి వీటికి. అందుకని ఇటు పెడితే మంచిగా పగలకుండా ఉంటాయి సైడ్లు చెక్కలకి. ఇవండి చెక్కలు అయితే ఇవండి ఇప్పుడైతే నొక్కోవాలి వీటిని. పూరి మిషన్ ఇది. పూరి మిషన్తో ఎవరైనా సింపుల్ వీళ్ళు ఇంత ముందంటే ఇది లేవు, చేతులతో వచ్చేవాళ్ళు ఇట్లా ఇట్లా అని. చేతులు కాకుండా ఇప్పుడు మంచి పూరి మిషన్ వస్తుంది ఈజీగా. ఈజీగా ఇట్లా నొక్కోవచ్చు అండి. ఒకటి 2 3 మీ ఇష్టం. ఇంకా చిన్నవి అయితే 4 పెట్టచ్చు, 5 పెట్టచ్చు. ఇవి కూడా 4 పెట్టచ్చు, కానీ మేము 3 పెడతాం. ఇట్లండి 4 కూడా వస్తున్నాయి, 3 కూడా వస్తాయి.
ఇవ్వండి, ఇట్లయితే ఒత్తి నొక్కి చేసుకోవచ్చు ఈజీగా. ఒక లైక్ అయితే కొట్టండి. వీటిని చెక్కలు అంటారు, అప్పాలు కూడా అంటారండి వీటిని. వీటిలో ఇంకా పెద్ద సైజు వస్తాయి. ఇంకా అవి ఈసారి చేసినట్టు చూపిస్తండి. అవి పల్లీలు పుట్నాలు అవి వేరే వేసి ఇంకా వేరే ఉంటుంది. అది పొడిపిండి, ఉడకబెట్టే పిండి కాదు, పొడిపిండితో వస్తుంది. ఇట్లా ఇవి ఆయిల్ అయితే కాగిందండి, వేసుకోవాలి ఇప్పుడు ఇవి. ఇవండి నొక్కడం అయితే అయిపోయింది. కొంచెం ఇటు ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేయాలి. ఇక ఆయిల్ అండి, ఆయిల్ అయితే కాగింది. అంత ఆయిల్ మీద వేసుకోవాలి. పొద్దునంటే కొంచెం నీరసంగా మాట్లాడినా, అప్పుడే స్నానం చేసి నిద్రలు వేసి వచ్చారు, కొద్దిగా నీరసంగా ఉంది. అందుకని కొద్దిగా స్టార్టింగ్లో స్లోగా మాట్లాడినా. ఇవండి చెక్కలు అయితే ఇవన్నీ ఇట్లా వేడి మీద అయితే కొంచెం ఇట్లా పొంగుతాయి మంచి, తర్వాత మళ్ళీ డ్రై అవుతాయి. కానీ ఆయిల్ వేడి లేకుండా అయితే చేయొద్దండి ఎప్పుడైనా కానీ మీరు వంటలు చేసేటప్పుడు ఇంట్లో కంపల్సరీ వేడైతే ఉండాలి. ఇదిగోండి అయిపోయింది ఫ్రై అయితే చూసుకోవచ్చు మరి. ఇదిగోండి ఎట్లా ఉండాలి, ఎట్లయితే ఈ ఫ్రై అయినట్టు. ఇదిగోండి ఇవే పొడిపిండితో కూడా చేయొచ్చు, కాకపోతే ఈసారి చేసిందంటే మీకు చూపిస్తా. ఇవి టేస్ట్ బాగుంటాయండి తడిపిండి అయితే. ఇవ్వండి ఒక లైక్ అయితే కొట్టండి. ఇవ్వండి ఇట్లా ఆయిల్ కాగానే ఆయిల్ వేసుకోవాలి ఇవి ఈజీగా. మరీ మెత్తగుంటే ఇవి ఒకటి ఒకటి అతుక్కుపోతాయండి. ఇవి కొంచెం మరీ పిండి మరీ మెత్తగా ఉండొద్దు.
మాది పొయ్యి కొంచెం పెద్దది కాబట్టి కొంచెం అక్కడక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏమనుకోవద్దండి. ఇవ్వండి ప్రస్తుతానికైతే అయిపోయినాయి ఈరోజు అయితే చేయటం. ఈ రోజు వరకు అయితే ఇవన్నీ. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్స్ అయితే పెట్టండి అండి. కామెంట్స్ పెడితే దానికి నేను రిప్లై ఇస్తాను. ఎలానో అంటే నాకు వచ్చిన విధానంలో నేను చేస్తున్నానండి. అంటే నాకంటే గొప్ప కూడా రావచ్చు కొంతమందికి, అదని కాదు, నాకు వచ్చిన దాంట్లో నేను చేస్తున్నా, నాకు తెలిసిన దాంట్లో నేను చెబుతా. ఏదైనా సమాచారం ఉంటే ఒక కామెంట్ అయితే పెట్టండి, దానికి నేను రిప్లై ఇచ్చి క్లియర్గా చెబుతాను. నా వీడియో చూసిన thank you అండి. ఇట్లుంటాయండి ఇట్లా. ఇవ్వండి ఫైనల్గా అయితే అయిపోయినాయి చెక్కలు చేయటం, చూసుకోవచ్చు మీరు. దీంట్లో వేయడానికి కరివేపాకు కొంచెం తీసుకునండి, కరివేపాకు. ఇవ్వండి ఫైనల్గా అయితే అయిపోయినాయి, చూడొచ్చు మీరు. నేను పల్లీలు పప్పులు ఇవన్నీ వేసినాం కదా, ఈ టైప్లో మీకు.